S C S T atrocity act మాదిరిగానే బీసీలకు కూడా రక్షణ కల్పించాలని, మరియు ఏజెన్సీ అయిన ఈ జిల్లాలో బీసీలకు కూడా పట్టాదారు పాస్బుక్లు ఇవ్వాలని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీసీ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేయాలని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో బీసీ భవన్ కు స్థలం కేటాయించాలని, భవనం కట్టించాలని, మరియు స్థానిక సంస్థ ఎన్నికల్లో పంచాయతీ సంస్థలు బీసీ రిజర్వేషన్కు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని, రాష్ట్ర బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ వార్షిక వార్షిక బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయించాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లతో రిజర్వేషన్లు కల్పించాలని, ఇందుకు రాజ్యాంగ సవరణ చేయాలని, పార్లమెంట్లో బీసీలకు ప్రవేశపెట్టిన చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలి.
Number seventy one అండి.